మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని, భారత జాతిపిత మహాత్మా గాంధీ పేరును తొలగించి విబిజి రామ్జీ పేరు మార్పు చేయడాన్ని ఉపసంహరించుకోవాలని, రాష్ట్రాలపై నలభై శాతం నిధులు భారం వేయడాన్ని నిరసిస్తూ సిపిఎం నంద్యాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌక్ సెంటర్లో మహాత్మా గాంధీ విగ్రహం ముందు నోటికి నల్ల బ్యాడ్జీలను పెట్టుకుని సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మహమ్మద్ గౌస్ అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ కుమార్, పట్టణ కార్యదర్శి డి లక్ష్మణ్, కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహ, పి వెంకటలింగం, మౌలాలి, వీరితో పాటు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి నరసింహనాయక్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి టి రామచంద్రుడు, సిపిఎం నంద్యాల మండల కార్యదర్శి వెన్నబాల వెంకట్, ప్రజా సంఘాల నాయకులు సుబ్బారావు, వీరన్న, శివలింగం, బుజ్జి, చంటి నాయక్, రామసుబ్బయ్య, రత్నమయ్యలతో పాటు వంద మంది కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, ఎన్డీపీఐ నంద్యాల అధ్యక్షులు అజీజ్ పాల్గొని మద్దతు తెలిపారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని జీ రామ్జీ పేరును ప్రతిపాదించడాన్ని వ్యతిరేకిస్తూ, రాష్ట్ర భారం వేయడాన్ని, కేంద్రము చేతులు దులుపుకోవడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మౌన దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు తమ గౌస్ గారి అధ్యక్షత వహించి నడిపించవలసి. సోదర సోదరీమణులారా,
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని, రాష్ట్రాలపై భారం వేస్తూ కేంద్ర ప్రభుత్వము తప్పుకోవాలని చూస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ లోక్సభలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరును జీ రామ్జీ అనే పేరుతో మార్పు చేయడాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ బొమ్మ ఎదుట మౌన దీక్ష చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రజలకు మేము సేవ చేయము, కేవలము పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలైనటువంటి అంబానీ, అదానీలకు మాత్రమే మా సేవలు కొనసాగుతాయని చెప్పడానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ. ఎందుకంటే దేశ అభివృద్ధి చెందాలంటే పల్లె ప్రాంతాలు బాగా బలంగా ఆర్థికంగా ఎదుగుదల ఎదుగుదల సాధించాలి. అటువంటి క్రమంలో యూపీఏ హయాంలో వామపక్షాలు పట్టుదలగా యూపీఏ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ప్రజలకు ఆదుకునేందుకు, ఖచ్చితంగా నిరుద్యోగాన్ని కొంతమేరకు నిర్మూలించేందుకు గ్రామీణ ప్రాంతంలో ఒక పథకాన్ని ప్రవేశపెట్టండి అని చెప్పేసి కోరితే మహాత్మా గాంధీ పేరుతో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. అక్కడ పనిచేసేటువంటి సాధారణ ప్రజలంతా కూడా తొంభై శాతము ఎక్కడ కూడా పని పెట్టినా పూర్తి చేసేటువంటి రీతిలో పనిచేయడం జరుగుతుంది. నేటి వరకు కూడా ఆ విధంగా కొనసాగుతుంటే బీజేపీ ప్రభుత్వము ప్రజల పైన కక్ష కట్టి ఈ ప్ర ఈ పథకాన్ని ఏ విధంగా అయినా నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్రలో భాగంగా దాదాపుగా తొంభై శాతం.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని పేరు మార్చి ఈరోజు బీజేపీ వాళ్ళు, అంటే మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఆ మహాత్మా గాంధీ పేరును మార్చేసి జీరామ్జీ అనేటువంటి కొత్త బిల్లుని ఈరోజు పార్లమెంట్ లో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకుంటున్నారు. రేపు చట్టంగా అది మారబోతా ఉంది. గతంలో యూపీఏ గవర్నమెంట్ లో మరి వామపక్షాల యొక్క ఒత్తిడితో ఈ ఉపాధి హామీ పథకాన్ని సాధించడం జరిగింది. అది పేదలకు ఎంతో ఉపయోగపరంగా ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నది. అటువంటి పథకాన్ని కూడా ఈ బీజేపీ గవర్నమెంట్ లో రాను రాను దానికి తూట్లు పొడుస్తూ దాని నిధులు పక్కదారి మళ్లించేటువంటి పరిస్థితి అనేటువంటిది ఈ రోజు ఏర్పడింది. మరి ఈ రోజు కొత్తగా జీరామ్జీ అనేటువంటి బిల్లు పెట్టేసి అందులో ఈ ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడిచే పద్ధతిలో చట్టాలు చేసింది. గతంలో గతంలో ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు, పది శాతం రాష్ట్ర నిధులు కేటాయించి ఆ రకంగా పథకాన్ని ప్రవేశ పథకాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం మాత్రమే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు కేటాయించి ఆ రకంగా మీరు పథకాన్ని అమలు పరచాలని చెప్పేసి ఈ రోజు బిల్లులో పెట్టినారు. గతంలో పది శాతం నిధులు కూడా ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేక పేద ప్రజలకు పెద్ద ఎత్తున బిల్డింగ్లు బిల్లులు పెండింగ్ పెట్టే పరిస్థితి అనేది మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు నలభై శాతం నలభై శాతం నిధులు ఆ రకంగా ప్రభుత్వం ఇవ్వాలంటే గతంలో నాలుగు వందల కోట్లు కూడా ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నాలుగు నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలంటే ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుంటే కేంద్రం కూడా ఆ రకంగా నిధులు లేదు. ఆ రకంగా ఉపాధి హామీ పథకాన్ని ఆ రకంగా దాన్ని ఊపిరి తీసేటువంటి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం ఈ జీరామ్జీ బిల్లు అనేటువంటిది ఈరోజు ప్రవేశ
ఏదైతే ఈ కొ- కొత్త చట్టం ద్వారా ఫార్టీ పర్సెంట్ గ్రాంట్ స్టేట్లు భరించాలని కొత్త నిబంధనలు తీసుకొచ్చారు, అది జరగదు. ఎందుకంటే ఇప్పటికే సెంట్రల్ వంద రోజుల గ్రాంట్ ఇస్తుంది. ఈ చట్టం కింద వంద రోజుల్లో వంద శాతం వాళ్ళే గ్రాంట్ ఇస్తున్నారు. ఇప్పుడు నలభై పర్సెంట్ లోకల్ ప్రభుత్వాలు మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలంటే అది జరిగేది కాదు, వాళ్ళు ఇవ్వరు. మరియు ఈ కూలీల చట్టము వెళ్ళిపోతుంది. ఇది పేద రైతు కూలీలకు కడుపు కొట్టడమే. దీన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. కనీసము మన రైతు కూలీలకు సంవత్సరానికి వంద రోజులు పని లేకుంటే వాళ్ళ జీవనాధారం ఏమి, వాళ్ళ కుటుంబం ఎలా గడవాలి? కానీ ఈ బీజేపీ మద్దతు ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ కార్మికులకు వ్యతిరేకంగా కార్మిక చట్టాలను, రైతులకు వ్యతిరేకంగా రైతు చట్టాలను తీసుకొచ్చి దేశాన్ని నాశనం చేస్తుంది. వారికి వ్యతిరేకంగా పోరే పోరాడే ప్రతి ఒక్కరికి ఎస్డిపిఐ మద్దతు ఇస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.